Hello people, welcome back to my channel. మీ పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు కానీ, వర్షం పడుతున్నప్పుడు కానీ, వేడివేడిగా ఏమైనా తినాలని అనిపిస్తే ఈ విధంగా సొరకాయతో అప్పాలు చేసి చూడండి, ఎంతో టేస్టీగా వస్తాయి. ఈ సొరకాయ అప్పాలను చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఒక సొరకాయ తీసుకొని పొట్టు తీసేసి నీట్గా వాష్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకోవాలి. మిక్సీ పట్టి వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇలా తురిమితేనే అప్పాలు కాల్చుకున్నాక సొరకాయ పంటికి తగులుతుంటే వచ్చే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చెక్కు తీసేసి వాష్ చేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా 10 వరకు వెల్లుల్లిపాయలు, 4 పచ్చిమిర్చి తీసుకొని ముక్కలుగా కట్ చేసి వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని సొరకాయ తురుముని అందులో వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ మిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, కొత్తిమీర తురుము, కొద్దిగా నువ్వులు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని వీటన్నింటినీ కలిసిపోయేలా నెమ్మదిగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కలిసిపోయేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో 2 కప్పుల బియ్యం పిండిని వేసుకొని ఒక ముద్దగా కలుపుకోవాలి. కావాలంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి బియ్యం పిండి వేసుకోండి. ఒక ముద్దగా చేసుకునే ముందే టేస్ట్కి అన్నీ సరిపడాయా లేదా చూసుకోండి. ఏమైనా పడితే ఇప్పుడే ఉప్పు అయినా కారమైనా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని కట్ చేసి తీసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఈ విధంగా అప్పాలలాగా చేసుకోవాలి. కావాలంటే మీరు గారెల మిషన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ పల్చగా అయితే గారెలు కరకరలాడుతాయి. సొరకాయ అప్పాలను కొంచెం మందంగానే చేసుకుంటే బాగుంటుంది. మందంగా ఉంటేనే క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా కడాయిలో వేసుకోవాలి. ఈ విధంగా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చుకుంటాయి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఈ అప్పాలను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మిగతాయి చేసిన ఉంటే ఈ విధంగానే కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇదే పిండితో సర్వపిండిని కూడా పెట్టుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉన్నాయి కదా ఈ సొరకాయ గారెలు. సాయంత్రం టైంలో ఇవి తింటూ టీ తాగితే చాలా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.